అయినా ఇది చదువు అందించాలి, మా పిల్లలకి రేపటి రోజు ఇంకా భవిష్యత్తు కల్పించాలని ప్రతి ఒక్కరిని తీసుకెళ్తున్నాము. అలా కాకుండా మాకు ఇది ఈ గ్రామంలోనే స్కూలు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. అలాగే రోజు దిగబెట్టేటప్పుడు వాగు దాటాల్సి వస్తుంది. ఆ వాగులో ఇది ఒకవేళ పడిపోయినా చాలా ఇబ్బందిగా ఉంది. కావున మీరు ప్రభుత్వం స్పందించి తక్షణమే స్కూల్ శాంక్షన్ చేయించాలని కోరుకుంటున్నాము. అలాగే ఈ గ్రామానికి పిల్లలు 20 మంది దాకా ఉంటారు. వాళ్ళని దిగబెట్టి ప్రతిరోజు క్షణ క్షణం ఏమవుతారో, ఏ టైంలో మేము కొన్ని టైంలో ఇది స్కూల్కి ఏ టైంలో విడబెడుతున్నారో కరెక్ట్ అందుకోలేకపోతున్నాం. ఆ టైంలో ఎలా అవుతారో మాకు తెలియని పరిస్థితి. అలాంటి ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి మీరు ఎన్నిసార్లు గవర్నమెంట్కి ఇది దరఖాస్తులు పెట్టినా మాకు స్పందించట్లేదు. కాబట్టి ఈసారైనా స్పందించి మా గ్రామానికి స్కూలు నియమించాలని, శాంక్షన్ చేయాలని మేము కోరుకుంటున్నాం సార్.
మాది అల్లూరి సీతారామరాజు జిల్లా హుకుంపేట మండలము, తీగలవలస పంచాయతీ, పంతల చింత గ్రామము, పీవీటీజీ కోదు కులస్తులమండి. మా యొక్క స్కూల్లో సుమారు, అంటే మా ఊర్లో సుమారు ఒక 22 మంది పిల్లలు ఉన్నారండి. దయచేసి మా యొక్క పిల్లలు అంటే తడిగేరి పంచాయతీ ముల్లుమెట్ట గ్రామానికి 1 కిలోమీటర్ దూరంలో వెళ్ళడం జరుగుతుందండి. అక్కడైతే వాగులు, పొలాలు ఎంతో బురదతో చాలా ఇబ్బందికరంగా పిల్లలు నడవలేక, వెళ్ళలేక ఊర్లోనే ఉండిపోతున్నారు. అలాగే ఈ యొక్క స్కూల్ ఓపెనింగ్ చేసినట్టు సుమారుగా ఆరు ఏడు సార్లు వెళ్ళడం జరిగిందండి. అక్కడ నుండి ఇంట్లోనే అలాగ ఉండిపోతున్నారండి. వర్షం కారణంగా మరీ ఇబ్బంది అయిపోతుంది, చాలా ఇబ్బంది పడుతున్నారు. మీ అందరికీ కూడా నమస్కారాలు పెడుతున్నాను. దయచేసి రాష్ట్ర ప్రభుత్వం కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ, అధికారులు కానీ, నాయకులు కానీ అందరూ కూడా దయచేసి మా యొక్క గ్రామస్తులు పిల్లలను గుర్తించి దయచేసి మాకు ఒక స్కూల్ బడిని, స్కూల్ని ఇప్పించవలసింది కూడా మేము మనవి చేసుకుంటున్నామండి. ఎందుకంటే ఎన్నోసార్లు మేము అధికారులకు కానీ, నాయకులకు కానీ ఎన్నోసార్లు మేము తెలియజేసాము. ఎన్నిసార్లు తెలియజేసినా కానీ మాకు ఏ ఒక్క నాయకుడు కానీ, అధికారి కానీ స్పందించడం లేదు. దయచేసి ఈసారైనా ఈ ప్రభుత్వం అయినా మాకు దయచేసి మమ్మల్ని గుర్తించి మాకు ఒక స్కూల్ గ్రాంట్ చేస్తారని తెలియజేస్తున్నాము. గత ప్రభుత్వం కూడా మేము కించపరిచి చెప్పడం లేదండి. దయచేసి ఏ ప్రభుత్వం అయినా ముందుకు వచ్చి మమ్మల్ని ఆదుకుంటారని కూడా మరీ మరీ తెలియజేయడం జరుగుతుందండి. ఎందుకంటే ఈ పక్కన చూస్తే పెద్ద గడ్డ ఉందండి, ఇవతల నుండి ఒక వాగు ఉందండి, పొలాలు దాటాలండి. చాలా పెద్దవాళ్ళు కూడా చాలా నడవడానికి కూడా చాలా ఇబ్బందికరమైన బాధ విషయం ఉందండి. అందుకనేసి దయచేసి మమ్మల్ని గుర్తించి ఇక్కడ వచ్చి తక్షణమే వచ్చి మా యొక్క గ్రామం నుండి ఎలాగుందో రోడ్డు అదిగైనా చూసి దయచేసి అధికారులు కానీ నాయకులు కానీ ఎవరైనా సరే ముందుకు వచ్చి మా స్కూల్ కొరకు, మా పిల్లల కొరకు ఒక స్కూల్ కట్టించవలసిందిగా మనం చేసుకుంటూ ఇంతటితో అందరినీ కూడా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అందరినీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నానండి.
మేము తీగలస పంచాయతీ, పంతల చింత గ్రామము, అల్లూరి సీతారామరాజు జిల్లా, హుకుంపేట మండలం అండి. మాకు స్కూలు లేక చాలా అవస్థలుగా మేము ఎదుర్కొంటున్నామండి. గతంలో చాలాసార్లు చాలా అధికారులుగా విన్నవించుకున్నాము, కానీ ఇదివరకు ఎటువంటి స్పందన అన్నది రాలేదు. మేము 2018లో వైజాగ్ కలెక్టరేట్ వినయ్ చంద్ గారితో కూడా మేము కలవడం జరిగింది. ఆ తర్వాత అల్లూరి సీతారామరాజు జిల్లా ఏర్పడగానే సుమిత్ కుమార్ గారికి, కలెక్టర్ గారికి కూడా కలవడం జరిగింది. అలాగే వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఆనాడు డిఈఓ గారు రమేష్ గారిని కూడా కలవడం జరిగింది. రమేష్ గారు అయితే ఏకంగా రెండు సార్లు ఈ యొక్క స్పందనకి వచ్చి మాకు కలవడం జరిగింది. అలాగే ఏకంగా ఈ యొక్క పరిస్థితులను కూడా చూసిన పరిస్థితులు కూడా డిఈఓ గారు చేశారు. అలాగే మీకు ఖచ్చితంగా ఒక స్కూల్ని గ్రాంట్ చేస్తామని మాట అయితే ఇచ్చారు గత డిఈఓ గారు. అలాగే మెరకచింత అనే స్కూలు మూతబడిన డయస్ కోడ్ మీ పేరు మీద కూడా ఇస్తామని చెప్పేసి ఒక ప్రపోజల్ కూడా మాతో ఇవ్వడం జరిగింది. కానీ ఇదివరకు ఎటువంటి స్పందన రాలేకపోవడంతో మేము చాలా తీవ్రంగా ఇబ్బంది పడుతున్నాము. అలాగే చాలాసార్లు ఎన్నో కలెక్టర్ గారిని, అలాగే ఎన్నో అధికారుని కలిసి ఉన్నాము. అలాగే ఎంఈఓ గారు, డిఈఓ గారు చాలా మంది ఇక్కడ స్పందించున్నారు. కానీ ఇదివరకు ఎటువంటి స్పందన అనేది రాలేదండి. ఇదివరకు మేము చాలా స్పందనలు కూడా కార్యక్రమాల్లో కూడా మేము ఇవ్వడం జరిగింది. కానీ ఎటువంటి ఈ యొక్క రిజల్ట్ అన్నది మాకు కనబడలేదు. దాని విషయం మేము చాలా బాధపడుతున్నాం. అలాగే జరగరాని జరిగితే ఏమైనా పిల్లలకి మేమైతే చాలా ఇబ్బందికరంగా పడుతున్నామండి. అలాగే ఒకవైపు చూస్తే వంతెన ఉంది, అలాగే ఊబ పొలాలు ఉన్నాయి, ఒకవైపు చూస్తే గడ్డ ఉంది. ఏ రకంగా ఏ ఇబ్బంది పడుతున్నామో చాలా ఇబ్బంది పడుతున్నామండి. ఎప్పుడైనా సరే ఈ వర్షాకాలం అయితే ఇది వరకు స్కూల్ రీఓపెనింగ్ అయ్యి ఐదే ఐదు రోజులు స్కూల్కి వెళ్ళిన పరిస్థితులు అయితే ఉన్నాయండి. కానీ ఇది వరకు ఎప్పుడు కూడా స్కూల్కి వెళ్ళలేదు. చాలా ఇబ్బందిగా పడుతున్నారు పిల్లలు. వెళ్ళాలంటే కాలినడకన వెళ్ళాలన్న ఇబ్బంది, ఊబ పొలాలు ఉన్నాయి, ఒకవైపు గడ్డ ఉంది, ఏ క్షణంలో ఏమైపోతామో తెలియదు. ఎవరైనా ఉంటేనే కానీ ఇక్కడ పిల్లలకి డ్రాప్ చేసే పరిస్థితులు అయితే లేకపోవచ్చుంది. కాబట్టి ఇదివరకైనా మాకు స్పందించి వెంటనే గౌరవ కలెక్టర్ గారు కానీ, అలాగే గౌరవ పిఓ గారు కూడా కానీ స్పందించి వెంటనే మాకు ఒక స్కూల్ని గ్రాంట్ చేయాల్సిందిగా మనవి చేస్తున్నామండి.
కట్టకపోతే, స్కూల్ కట్టకపోతే, స్కూల్ కట్టకపోతే స్కూల్ కట్టకపోతే, స్కూల్ కట్టకపోతే, స్కూల్ కట్టకపోతే.
మీకెంతమంది పిల్లలు? మీకే అడుగుతున్నాం మరి, మీకెంతమంది పిల్లలు ఇద్దరు కలిపి అని?
స్కూల్ కట్టకపోతే.
ముగ్గురా? ఓకే.
స్కూల్ కట్టకపోతే.
మీకెంతమంది పిల్లలు? మీకే అడుగుతున్నాం మరి, మీకెంతమంది పిల్లలు ఇద్దరు కలిపి అని?
స్కూల్ కట్టకపోతే.
ముగ్గురా? ఓకే.